గత రెండు నెలలుగా కృష్ణానది వరద కారణంగా గంగపుత్రులకు వేటకు వెళ్లే అవకాశం లేకపోవడంతో వారి జీవనోపాధి లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. వారి పరిస్థితి తెలుసుకున్న మంత్రి నారా లోకేష్ వారికి ఆసరాగా ఉండాలని నిర్ణయించుకున్నారు. ఈ మేరకు గురువారం ఉండవల్లి మత్స్యకార సొసైటీ కార్యాలయం వద్ద సుమారు మూడు వందల మంది మత్స్యకారులకు స్థానిక టీడీపీ నేతల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేయించారు. కార్యక్రమంలో tadepalli పట్టణ పార్టీ అధ్యక్షులు Vallabhaneni Venkat Rao, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మత్స్యకారులు మంత్రి నారా లోకేష్, టీడీపీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
ఇవాళ చెప్పుకోవాల్సింది ఏంటంటే, మత్స్యకారులను మనసులో పెట్టుకున్న మహారాజు ఎవరంటే నారా లోకేష్ గారు అని చెప్పుకోవాలి. ఎందుకంటే తీర ప్రాంతాన వేటకెళ్ళే వాళ్ళకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఏటా ఎప్పుడైతే నిషేధం జరుగుతుందో ఆ నిషేధాన్ని బట్టి సంవత్సరానికి ఇరవై వేలు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీది. అలాగే నదీ ప్రాంతాన వేటకెళ్ళే వాళ్ళకి జీవనం కోల్పోయారని తెలపంగానే వాళ్ళకి రెండు వేల ఇరవై రెండులోను సారీ రెండు వేల ఇరవై ఐదులోను అలాగే ఇరవై ఇరవై రెండులోను కూడా వీళ్ళకి నిత్యావసర సరుకులు, అలాగే వాళ్ళని వాళ్ళకి ఏది కావాలంటే అది అందుబాటులో ఉండి ఆయన చేయటం మాకందరికి కూడా ఆనందంగా ఉంది. అలాగే అలాగే మా మత్స్యకారులందరూ కూడా వారిని మనసులో పెట్టుకుని చూసుకుంటారని నేను భావిస్తున్నాను.
ఎంతమందికి ఇచ్చారు ఈరోజు? ఏమేమి ఇచ్చారు?
మూడు వందల మందికి నిత్యావసర సరుకులు ఇచ్చారండి. రైసు, అలాగే నూనె, పప్పు, అలాగే నిత్యావసర అవసరాలన్నీ కూడా ఇచ్చారండి. దానికి మేమందరం కూడా ఆనందం తెలుపుతున్నాం.
ఈరోజు సీతానగరు కృష్ణానది ఒడ్డున మత్స్యకారులకి ఇప్పుడు సుమారుగా రెండు నెలల నుంచి ఫ్లడ్ వస్తుంది, అంటే వరదలు. ఈ కుటుంబాలు కూడా జీవనోపాధి కోల్పోయింది. ఇది మా టౌన్ అధ్యక్షులు వల్లభనేని వెంకటరావు గారు దీని గురించి ఆలోచించి లోకేష్ బాబు గారి దగ్గర చెప్పడం జరిగింది. లోకేష్ బాబు గారు వెంటనే దీన్ని స్పందించి ఈ కుటుంబాలను ఆదుకోవాలనే దృఢ నిశ్చయంతో నిత్యావసర సరుకులు పంపిణీ జరిగి చేయటం జరిగింది. సుమారుగా మూడు వందల మందికి కుటుంబాలకి ఈ రోజున నిత్యావసర సరుకులు వెంకటరావు గారి ఆధ్వర్యంలో ఇవ్వటం జరిగింది. అందుకు మన శాసనసభ్యులు, విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారికి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున, మత్స్యకారుల తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే వీళ్ళందరూ కూడా ఈ ఫ్లడ్ వచ్చిన తర్వాత ఎవరు కూడా కష్టపడకూడదు, వాళ్ళ ఇబ్బందులు ఏదో తెలుసుకొని లోకేష్ బాబు గారు తెలుసు.
ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క కృష్ణానది పరివాహ ప్రాంతంలో ఏదైతే జీవనాధారానికి మూలమైన ఈ ఏటని ఏట అవుతూ ఉందో దానికి గాను ఈ దాదాపుగా ఈ పది పదిహేను సంవత్సరాల్లో ఏనాడు రాని విధంగా ఈ వరదలు వస్తాం. దాదాపుగా అదే విధంగా ఈ బ్యారేజీ గేట్లు దాదాపుగా రెండు నెలల పాటు అలాగే ఉంచడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉండిద్ది, జనాలందరూ కూడా విచిత్రంగా ఉండిద్ది. ఎందుకంటే చంద్రబాబు గారు వస్తే నీళ్లు రావు, వర్షాలు రావు అన్న వాళ్ళందరూ కూడా నోళ్ళు కూడా వాళ్ళ మూతపడ్డాయని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. దానికి గాను వాళ్ళ రాష్ట్రంలో సస్యశ్యామలంగా ఈ వాటర్ ఏర్లై పారుతుంది, అన్ని మేనేజ్మెంట్ చేస్తూ వాళ్ళ అదే ప క్రమంలో వాళ్ళ ఈ రాష్ట్రంలో ఈ యొక్క ప్రాంతంలో జీవనాధారానికి ఏ రకమైన ఇబ్బంది రాకూడదని చెప్పి వాళ్ళు దాదాపుగా ఈ నెల రోజుల నుంచి జీవనాధారానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పి దాదాపు మూడు వేల మూడు వందల మందికి గతంలో కూడా అదేవిధంగా ఇప్పుడు కూడా వాళ్ళకి నిత్యావసర వస్తువులు ఇచ్చిన ఘనత ఏదన్నా ఉందంటే తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా నారా లోకేష్ గారు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే సంక్షేమానికి మారుపేరు తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా దానికి అనుగుణంగా వాళ్ళ ఈ యొక్క కూటమి ప్రభుత్వం అన్ని సంక్షేమ కార్యక్రమాల్ని ముందుగా ఆరు నెలల్లోనే సంవత్సరంలోనే పూర్తి చేసుకొని ముందుకెళ్లే పరిస్థితి ఉందంటే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడికే సాధ్యమైందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో మరిన్ని సంక్షేమ కార్యక్రమాలతో ప్రతి ఒక్కరిని ఆదుకునే కార్యక్రమాలు ఈ యొక్క ఉమ్మడి కూటమి ప్రభుత్వం చేస్తుందని చెప్పి కూడా దానికి నిదర్శనం ఇవ్వాలా. ఈ యొక్క మత్స్యకార కుటుంబాలకు ఏదైతే ఉందో దాదాపుగా మూడు వందల మందికి ఈ యొక్క రేషన్ నిత్యావసర వస్తువుల్ని నారా లోకేష్ గారి స్ఫూర్తితో వీళ్ళందరూ కూడా ఇబ్బంది పడకూడదు, వాళ్ళకి ఏదో రకంగా మనం అండగా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు ఇష్టం జరిగింది. ముందుగా లోకేష్ గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. Thank you.
ఈ రోజున tadepalli లో అతి పవిత్రమైన కృష్ణానది తీరాన్న మా అధ్యక్షులు వల్లభనేని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో, అలాగే మా ప్రీతమ నాయకులు లోకేష్ గారి ఆదేశానుసారం మీదకు ఈ మత్స్యకారులందరికీ కూడా నిత్యావసర సరుకులు, బియ్యము అందించడం జరుగుతుంది. మరి అలాగే రెండు నెలల నుంచి కూడా ఫ్లడ్ వచ్చి ఎంతో ఉపాధి కోల్పోయి ఎన్నో బాధలు పడుతున్న మత్స్యకారులను మనసులో పెట్టుకొని మనసున్న మహారాజు మా లోకేష్ గారు ఈ రోజున వీళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల చొప్పున మత్స్యకారులందరికీ కూడా మరి ప్రతి సంవత్సరం కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ అంటేనే మనసున్న పార్టీ. ఎందుకనంటే ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో, ఏ వర్గం అయితే దీనస్థితిలో ఉందో వాళ్ళందరినీ గమనించి వాళ్ళందరికీ కూడా సహాయం అందజేస్తూ నేనున్నానని మా లోకేష్ బాబు గారు ముందుకొస్తూ ప్రతి ఒక్కళ్ళు మనసులోనూ కూడా పెద్దపీట వేసుకొని తను మహారాజులా ఉంటున్నందుకు మా లోకేష్ బాబు గారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే రానున్న రోజుల్లో కూడా మత్స్యకారులకి వలలు కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి గతంలో. అలాగే ఏటకెళ్ళే వాళ్ళు కూడా భద్రత కల్పించి వాళ్ళందరినీ కూడా మరి వాళ్ళకి కావాల్సిన వలలు కానీ, నిత్యావసర సరుకులు కానీ, సంవత్సరానికి ఇరవై వేలు కానీ ప్రతి ఒక్కటి కూడా ప్రకటించి తెలుగుదేశం పార్టీ నేనున్నానని ముందుకొచ్చింది. రానున్న రోజుల్లో కూడా ఈ మత్స్యకారులందరూ కూడా తెలుగుదేశం పార్టీకి పెద్దపీట వేసి వా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్నిస్తారని చెప్పేసి అందరం కూడా భావిస్తున్నాము. Thank you very much.
నా పేరు సైకం నీలిమాదేవి, మత్స్యకారులు. నేను మాజీ కౌన్సిలర్ని, పద్దెనిమిదో వార్డు పోలకంపాడు. ఎప్పుడు కూడా చంద్రబాబు గారికి బీసీలు అండగా ఉంటారు. బీసీలకు ఎప్పుడు కూడా చంద్రబాబు గారు అండగా ఉంటారు. ఇది చంద్రబాబు గారు స్వయంగా చెప్పిన మాట. ఎందుకంటే మత్స్యకారుల కుటుంబాలు ఎప్పుడు కూడా చంద్రబాబు గారికి కానీ ఎన్టీఆర్ గారు ఉన్నప్పటి నుంచి కూడా మత్స్యకారుల కుటుంబాలకి ఎంతో సహాయం చేసింది ఒక తెలుగుదేశం పార్టీ. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఉన్న లోకేష్ గారు కూడా మత్స్యకారులకు తరపున మత్స్యకారుల మహిళలకు కానీ, మత్స్యకారులకు కానీ, విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క విషయంలో అండగా ఉంటూ వాళ్ళని ఎంతో ఆదుకుంటున్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఇప్పుడు మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న మత్స్యకారుల కుటుంబాలకి చాలామంది వరద బాధితులయ్యి వరదలు వచ్చి రావటం వల్ల చాలామంది చేపలు పట్టుకుని బతికే మత్స్యకారుల కుటుంబాలు ఎక్కువ ఉన్నాయి tadepalli లో కానీ సీతానగరం మంగళగిరి నియోజకవర్గంలో. అందుకని గత మూడు నెలల పైనుంచే కూడా వరదలు రావటం వలన వాళ్ళకి యాటలు పడక వాళ్ళకి ఆహారం దొరక్క చాలా ఇబ్బందులు పడుతున్నారు. అది గ్రహించి ఇప్పుడు లోకేష్ గారు వాళ్ళకి అండగా నిలబడాలని వాళ్ళకి నెలకు సరిపోయేటువంటి సరుకుల్ని పప్పు, బియ్యం, పంచదార ఇలాంటివి నిత్యావసర సరుకులన్నీ వాళ్ళకి అందించడం జరుగుతుంది. ఈరోజు మత్స్యకారుల కుటుంబాలు చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే అడగకుండానే అన్నం పెట్టేది తెలుగుదేశం పార్టీ. అడగకపోయినా కూడా పిలిచి మేము ఉండామని అండగా నిలబడింది తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు లోకేష్ గారు కూడా అదే బాటలో తండ్రి తండ్రి బాటలో తాతగారి బాటలో వెళ్తూ మత్స్యకారుల కుటుంబాలకి ఎలాంటి ఇబ్బంది వచ్చినా నేనున్నాను, మీరు నా ఇంటి తలుపు తట్టండి, నేను ఎప్పుడూ కూడా మీ ముందు వస్తానని చెప్పి ఆయన ఎలక్షన్ల ముందు అందరికీ యువగళం అప్పుడు ఆయన వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజున మేము అడక్క ముందే కూడా మత్స్యకారుల కుటుంబాలు మాకు ఇది ఇబ్బంది అని అడక్క ముందే ఆయనే గ్రహించి ప్రతి ఒక్కరికి కూడా అన్నీ అందించండి అని చెప్పి ఇప్పుడు మన టౌన్ అధ్యక్షులు గారు వల్లభనేని వెంకటరావు గారి ద్వారా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా చేరువలో ఉండు వాళ్ళని ఆదుకోమని చెప్పి వెంకటరావు గారిని పంపించడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మత్స్యకారుల కుటుంబానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు వల్లభనేని వెంకటరావు గారు కూడా ప్రతి ఒక్క కుటుంబానికి కూడా అండగా ఉండటం జరుగుతుంది. వరదల విషయంలో కానీ వర్షాల విషయంలో కానీ మనిషి నడవలేని సందర్భంలో కూడా వెంకటరావు గారు ప్రతి కుటుంబానికి వెళ్ళి కనుక్కోవటం జరుగుతుంది. అదేవిధంగా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నది అన్న విషయాన్ని కూడా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళటం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క కుటుంబానికి కూడా అండగా నిలబడుతున్నారు. ప్రతి ఒక్క